సీజనల్గా పూసే చామంతుల్లో రంగురంగులు భలే కనువిందు చేస్తాయి కదండి. ఈ చామంతులు ఇన్ని రంగుల్లో చక్కగా మన గార్డెన్లో బుషీగా పెరగడానికి, అలాగే విచ్చుకున్న మొగ్గలన్నీ కూడా పూల కింద, అంటే మొగ్గలైతే చాలా వచ్చేస్తాయండి. మనం సరైన పోషకాలు ఇవ్వలేదనుకోండి ఆ మొగ్గలన్నీ మాడిపోతాయి. అందుకని ఆ మొగ్గలు మాడిపోకుండా పూలు విరబూయాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కొమ్మలు అవి కూడా విరిగిపోతూ ఉంటాయండి చామంతులు, అందుకని ఎటువంటి కేర్ తీసుకోవాలి, అలాగా ఇవన్నీ కూడా ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి. చూసారా, రంగురంగుల చామంతులు, దేని అందం దాందే, ఒకదాన్ని మించి ఒకటి. మనం తక్కువ మెయింటెనెన్స్ తోటి చాలా సులువుగా ఈ చామంతి మొక్కల్ని మన గార్డెన్లో పెంచుకోవచ్చండి. నేనైతే మా గార్డెన్లో ఇంచుమించు ఒక పదిహేను రంగుల వరకు పెంచుతున్నాను. అవన్నీ కూడా నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటాను ఏంటన్నది ఈ వీడియోలో చూద్దామండి.